హాయ్ ఫ్రెండ్స్, ఏం పొద్దు పొద్దునే చేస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు మార్నింగ్ అయితే పిన్ని ఫోన్ చేసింది. ఈరోజు పితృదేవతలకి పెట్టుకుంటే ఏమన్నా పితృదోషాలు ఉంటే తొలగిపోతాయని చెప్పింది. ఇంక అందుకని చెప్పేసి హడావిడిగా కొన్ని వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మా వంటిల్లు చిన్నది కదా, అన్నీ పెట్టుకోవడం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అన్నీ అక్కడక్కడే పెట్టుకొని చేసుకుంటా ఉన్నాను. నేను వంటకి ప్రిపేర్ చేసే లోపల మా ఆయన అయితే దేవుడికి దీపారాధన చేసేసి ఇంకా ఫొటోస్ అన్నీ పెట్టి అయితే రెడీ చేస్తూ ఉన్నాడు. ఇంకా అన్నీ నేను చేసిన వెరైటీస్ అయితే అన్నము, పప్పు, సేమియా పాయసం, అలాగే అవిసాకు, చిక్కుడుకాయ తాలింపు, పులుసన్నం, వడలైతే ప్రిపేర్ చేశానండి. ఇంకైతే అన్నీ పెట్టేసి మా పాప అయితే ఒత్తులు వేస్తూ ఉంది దీపాలకి. ఇంట్లో అందరం హెల్ప్ చేసుకుంటే మనకైతే పని అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మా ఆయన అయితే అన్నీ పెట్టేసిన తర్వాత పాప అయితే ఒత్తులు వేసేసింది దీపాలకి. ఇంక మా ఆయన దీపం పెట్టేసి వెలిగించేశాడు. ఇంకా అరటిపళ్ళు అవి పెట్టేసి ఇంకా ఆకు పెట్టేసి అన్నము నేను ప్రిపేర్ చేసిన అన్ని ఐటమ్స్ అయితే పెడుతూ ఉన్నాడు ఆకులో. ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసామండి. ఇంట్లో మామ, అలాగే అవ్వ, తాత, ఇంకో మామ, అన్ని ఫొటోస్ అంటే అందరూ ఒక ఇంట్లో వాళ్ళే కాబట్టి అందరి అందరిని అయితే ఒక దగ్గరే పెట్టేసి ఒక ఆకులోనే అయితే పెడుతున్నాము. ఈరోజు వచ్చేసి అక్టోబర్ రెండు అమావాస్య వచ్చింది. పితృదేవతలు పెట్టుకుంటే ఏమన్నా పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. వాళ్ళకి పిండ ప్రదానం చేసినా కూడా చాలా మంచిదంట ఈరోజు. ఇంకా మేమైతే ఇంట్లో పెట్టుకుంటున్నాము. ఇంకా అన్ని ఫొటోస్ అన్నీ పెట్టుకునేసి పితృదేవతలకైతే అన్నం అవి వండి కొన్ని ప్రసాదాలు అయితే పెట్టాము. మన ఇంట్లో చేసుకున్నటివి పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టేసి సాంబ్రాణి వేసి హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పితృదేవతలకి పూజ అయితే సాంబ్రాణి వాళ్ళకి ముఖ్యం. ఇంకా బయట అయితే ఇలా నీళ్లు వదల తర్పణం వదలాలంట. అందరికైతే ఇలా నైవేద్యం అయితే సమర్పించేసాము. ఇంకా సమర్పించిన తర్వాత మనం ఏమేమి పెట్టామో అన్ని ఐటమ్స్ అయితే ఒక ఆకు తీసుకొని అందులో అయితే అన్నీ కొంచెం కొంచెం అయితే ఈ ఆకులో పెట్టేసుకొని మిదిపైకి తీసుకెళ్ళి ఆ కాకికి అయితే పెట్టాలి. ఇంకా అందుకని చెప్పేసి మా ఆయన అయితే ఈరోజు అన్నీ అయితే మా ఆయనే ప్రిపేర్ చేశాడు. ఇంక నేను వంట అది చేసి ఇచ్చాను. ఇంకా అన్నీ పెట్టేసుకున్న తర్వాత మిదిపైకి అయితే వెళ్ళాము. లాస్ట్కి వెళ్ళేసి అక్కడ పెడదామని చెప్పేసి వెళ్తున్నాం అందరము. ఇంక పైకి వచ్చేసి కొంచెం నీళ్ళు చల్లేసి ఈ ఆకైతే మా ఆయన పెడుతున్నాడు. ఇంకా ఆకు పెట్టేసి కాకులను అయితే పిలిచాడు.
కా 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 కావు కావు
మిద్ది పైకి అయితే వచ్చాము, కాకి అన్నం పెడదామని చెప్పేసి దానిపైన అయితే పెట్టినాము. ఇంకా మా ఆయన అయితే కాకి పిలిచాడు కావు కావు అని.
కావు కావు అని పిలిచిన నెల్లూరులో కాకులు.
మిషన్ కాడికి ఇంకొకటి ఒక పావడా జాకెట్ అయితే కుట్టాను, ఇంకొకటి కుట్టాలి. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోతా ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టాలి ఈరోజు అయితే. మా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు చూడండి. హాయ్ చెప్పండి.
Hi. Hi.
Hi Hi bye.
Bye.
దారాలన్నీ చిక్కుపడిపోయి ఉంటే సారథి రితీష్ వచ్చేసి సర్దుతున్నారు, నీట్గా సర్దుతున్నారు చూడండి. దాన్ని మా వాళ్ళు అయితే దారాలు చుట్టేసేది. ఈ సర్ది ఇదిగోండి నీట్గా అయితే చుట్టేశారు దారాలు. Very good Sarathi, Ritesh, very good, thank you చుట్టినందుకు.
Bye. Bye.
Bye. ఇప్పుడైతే నైట్ టెన్ థర్టీ అయిపోయింది. బ్లౌజులు అన్నీ అయితే కుట్టేసాను. బ్లౌజులు కాదు, జాకెట్ అయితే కుట్టాను చిన్న పాపది. అది ఇదిగోండి, ఇది అయితే కుట్టేసాను. పవడ పట్టుకోవడ దీని మీద దీనికైతే హ్యాంగర్స్ ఇలా పెట్టాను. దీని మీద జాకెట్ వచ్చేసి ఇది బ్లౌజు ఫ్రంట్, ఇది బ్యాక్. ఉక్సులు పెట్టాలి. దీనికి కూడా ఇలాగే పెట్టాను హ్యాంగర్స్. అంటే ఇంకా పావడ క్లాత్ అయితే లేదు, అందుకని చెప్పేసి ఇదే పెట్టేసాను. ఓకే, ఇంకోటి వచ్చేసి ఇదిగోండి, దీనికైతే కింద అయితే లేస్ పెట్టాను, కింద లేస్ పెట్టాను. హ్యాంగర్స్ అయితే ఇలా పెట్టాను. ఇదిగోండి హ్యాంగర్స్ ఇలా అయితే పెట్టాను. ఇదైతే పావడ. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, దీని మీద బ్లౌజ్ ఇది కింద పావడికి కింద వచ్చింది కదా, ఆ లేస్ అయితే కింద పెట్టేశాను. పైన అయితే ఇలా పెట్టాను. రెండు లైన్లు గోల్డ్ లేస్ పెట్టేసి ఒకటి స్టోన్ లేస్ పెట్టాను. ఇంకా హ్యాండ్కి అయితే హార్ట్ సింబల్ కావాలన్నారు, అందుకని చెప్పేసి హార్ట్ అయితే పెట్టాను, పాప బాగుంటుందని చెప్పేసి. ఈ చిన్న హ్యాంగర్స్ లంగాకైతే పెద్దగా పెట్టాను, అంటే బాగుంటుందని చెప్పేసి. ఇది ఫ్రంట్. ఈ రోజు అయితే ఇవి డ్రెస్సెస్. ఓకే అండి, వీడియో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వ్లాగ్స్ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా చూడండి మీ ఆడవాడున్న మిషన్ మీద లేసులు ఇవన్నీ. ఇంకా మా ఆయన అయితే వచ్చేసాడు. ఇంకా కిందకి వెళ్ళేసి పొద్దున వచ్చి నీట్గా సర్దుకుందాం అని చెప్పేసి వస్తున్నాను. మిషన్ ఏందో సౌండ్ వస్తుంది, ఇంకా కొంచెము ఆయిల్ వేయాలి, అందుకో సౌండ్ వస్తూ ఉంది. ఆయిల్ వేయలేదు, టూ డేస్ అయిపోయింది, టూ డేస్ త్రీ డేస్ అయిపోయింది ఆయిల్ వేసి, అందుకని చెప్పేసి ఆయిల్ అయితే వేస్తున్నాను. మనం మిషన్ బాగా రన్ అవ్వాలంటే ఆయిల్ వేసుకోవాలి నీట్గా. డైలీ వేసుకున్నా మంచిది, లేకపోతే టూ డేస్కి ఒకసారి వేసుకున్నా నీట్గా అనేది పనిచేస్తుంది. అంతా హోల్స్ ఇచ్చినాడు కదా, మనం ఆ హోల్స్లో అంతా ఇలా ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
కుట్టిన ఈరోజు రెండు లంగా జాకెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.